హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకనంటే 15 సంవత్సరాల తర్వాత నా ఫ్రెండ్స్ని మీట్ అయ్యాను అనమాట. ఈరోజు మన ఇంటికే వచ్చారు. తినొచ్చేసి కృష్ణవేణి. లాస్ట్ టైం నేను జోగి వీడియో, తిరుపతి వెళ్ళిన వీడియోలో షేర్ చేశాను. బట్ ఆ రోజు ఏంటంటే కొంచెం హడావిడిగా ఉండడం వల్ల క్లారిటీగా చూపించలేకపోయాను. బట్ అంతకుముందు 1 ఇయర్ బ్యాక్ కూడా ఒక వీడియోలో మీకు చూపించాను. అంటే ఓల్డ్ వీడియోస్ చూసే వాళ్ళకి, ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి కృష్ణ తెలుసు. కానీ తిని శివాంజలి అండి. తిని ఎవరికి తెలీదు. మేము కావాలని శివాంజలి అని చెప్పి పిలుస్తూ ఉంటాము. ఏంటో సైలెంట్గా ఉంటుంది, ఏమీ మాట్లాడదు, గమ్ముగా ఉంటుంది. అలాంటిది ఈరోజు వీడియో మొత్తం రచ్చరచ్చ చేసిందనమాట. అంటే తొందరగా మాట్లాడదు, సైలెంట్గా కూర్చుంటుంది. ఇన్ని మాటలు ఎప్పుడు నేర్చిందో తెలియదు. గొడవ గొడవ చేసిందనమాట. ఆ వీడియో మొత్తం కూడా మేము ఎలా మాట్లాడుకున్నాం, టైం ఎలా స్పెండ్ చేసాము అలానే ఉన్నాయి. రా వీడియోస్ నేను అలాగే పెట్టా. కావాలి అని అంటే నేను బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇచ్చుకోవచ్చు. బట్ ఏంటంటే నేను వెనకమాల వాయిస్ ఇచ్చుకునేదానికంటే వాళ్ళు మాట్లాడింది, నేను మాట్లాడుకున్నది రియల్గా మేము ఎలా ఉంటాము అనేది మీతో షేర్ చేస్తాము. ఇంకొక విషయం, ఎవరికైనా బోర్ కొడితే స్కిప్ చేసేయండి అబ్బా. నేను అదే చెప్తున్నా, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు, బట్ మాకు ఒక మెమరీ లాగా ఉంటుంది ఆ టైంకి. ఇప్పుడు వాళ్ళ వాయిసెస్లో వీడియోస్లో వినడం వేరు, వాళ్ళు ఏమన్నారు నేను చెప్పడం వేరు కదా, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకని మీరు బోర్ కొట్టిన వాళ్ళు స్కిప్ చేసేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. దానికోసమే నేను రా వీడియోస్ అలానే పెట్టేశానండి. కృష్ణ అయితే జస్ట్ అలా కనపడి బయటకు వెళ్ళింది వర్క్ ఉందని.
ఫోటోనా
ఫోటోనే తీసేది, వంట చేస్తున్నట్ట ఇప్పుడు బిల్డప్ మరి, అంతేనా?
తీసిందా? అంతే.
ఇప్పుడు సాంబార్ పెట్టింది ఎవరు, అన్నం వండింది ఎవరు, మరి నేనేం చేశాను?
నేను నేను ఫోటో
లేదులే, నేను ఇప్పుడు దా పడుకొని నిద్రపోయా, నువ్వు వచ్చి వంట చేస్తున్నావు కదా.
అంతే మరి.
అలా ఉంటది.
ఏది
కాదు, పంది పడుకున్నట్టు పడుకుంది, ఇప్పుడు వచ్చి వంట చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తుంది. ఫోటో తీయాలా?
వీడియో నాకు
పంది పడుకున్నట్టు పడుకుంది ఇప్పుడు దాకా, ఇప్పుడు వచ్చి నేను వంట చేస్తున్నట్టు ఫోటో తీవా అని చెప్పేసి అనింది. నేను వీడియో తీసా. పంది పడుకున్నట్టు పడుకుంది, ఇప్పుడు వచ్చి ఏంటది అది?
తిను, నిజాలు చెప్పమాక.
లేదు, చిన్నులపాయలు ఉన్నాయి కింద, ఏమైనా పెడుతున్నావేమో అనుకున్నా. కోపం కొద్ది చిన్నులపాయలు పెడుతున్నావేమో నోట్లో. మేము పచ్చి తినమాక, మేము కడుపులో నొప్పి అంటున్నాం అసలే. రా ఫ్యాన్ గాలి కూర్చో, వంట చేసి చేసి అలసిపోయావు. ఫ్యాన్ వేసేనా?
అదేం లేదు,
ఏమి లేదు, ఆన్ చేసే ఉంది.
లైవ్ కాదు కదా,
అమ్మాయి వీడియో అమ్మాయి,
వీడియోనే కాదు, మళ్ళీ మనం డెలీట్ చేసుకోవచ్చు కదా. తక్క
నేను డిలీట్ చెయ్యనుగా.
నేను చేపిస్తాగా.
చేస్తావు. నేను నా ఫోన్ ఇది, నీ ఫోన్ కాదు.
ఎందుకు
వంట అంతా చేసింది మా శివానే, నేను అసలు ఓవర్ కూర్చున్నా.
సాంబార్
సాంబార్ నువ్వే, చికెన్ నువ్వే, రైస్ నువ్వే,
చికెన్ నేనేగా
నువ్వే. ఇగో ఆ మసాలాలు అన్నీ ప్రిపేర్ చేసింది ఈ అమ్మాయి, అన్నీ తినే చేసింది. నేను ఊరికే <laughs> అన్నిసార్లు చెప్తే నమ్మరా?
అన్నిసార్లు
అన్నిసార్లు చెప్తున్నానని నమ్మకుండా ఉండకండి, నిజంగానే తనే చేసింది కదా.
చూడు,
నీ పరువు నువ్వే తీసుకో. మాకు
నేనా
కనపడుతున్నావా? మీ అమ్మ మిస్ అయింది, మీ అమ్మ బదులు నువ్వు నుంచోరా.
సాంబార్ సాంబార్లో ముక్కలేదు చూడు.
ఆంటీ, మీరు వీడియో కోసం ఆంటీ మొహమ్మద్ తుడుస్తున్నారు, వీడియో వస్తుంది, ఎందుకు రావట్లేదండి?
పద్దాక చెమట తుడవ కదా. కాదు, ఇప్పుడు అంతా కష్టపడి పనిచేసిందంటే తుడవాలంట నేను చెమట.
మరి మీ చెమట ఎవరు తుడుస్తారంటీ?
నా చెమట నేనే తుడుచుకుంటే ఏమా వస్తుందా? నిజంగా
రావట్లేదా?
వస్తుంది.
ఎందుకు అలా?
వీడియో ఆన్ చేశానమ్మాయి, రాకుండా ఎట్లా ఉండిద్ది? నువ్వే ఆన్ చేయమన్నావు.
పిచ్చి పిచ్చి అని పడి
పిచ్చి పిచ్చికి ఏముండదులే.
కావాల్సినంత వరకు యాడ్ చేసుకో.
ఆహా, తర్వాత డిలీట్ చేయనా? నేను మొత్తం యాజ్ it is ఎలా ఉందో అంతే పెడతా. అది నీ పరువు పోయినా నా పరువు పోయినా నాకు సంబంధం లేదు. వంట నువ్వే కదా చేసావు.
వంట నేనే చేసా, వేరుశనక్కాయలు నేనే తిన్నా,
మరి వేరుశనక్కాయలు ఇంకా ఇంకా చేయలే, సాయంత్రం ఉడకబెట్టుకుందాం, అప్పుడు నువ్వే చెయ్యి.
తినింది నేనే.
ఈ ఫ్రిడ్జ్ రే కరెంట్ షాక్ కొట్టుద్ది.
షాక్ కొట్టిద్ది ఇట్రా
ఇటు నా సందులో దూరం మాకండి. ఒకళ్ళంటే పక్కన నుంచోవచ్చు, ఇద్దరు అనుకో సందులోకి వెళ్తారు.
రండమ్మా.
ఏంది అయిపోయినట్టేనా?
ఎవరు అడుగుతారు?
అప్పడాలు అయిపోయేది ఎవరు?
అది నేనే. నువ్వు ఆయిల్ పెడితే అప్పుడు అలా వేస్తా.
ఆయిల్ పెడతా, ఇక్కడేమో డేషా పెడతా, గంట తెచ్చిస్తా. ఊరికే ఆయిల్ కాగిందాక నేను ఉంటా, తర్వాత నువ్వు వచ్చి వీడియో తీసుకుందువు కానీ ఏపుతా అటు నుంచి ఇటు తీసి ఇటు నుంచి అటు తీసి. పద. టైం వచ్చేసి 1 దాటిందండి. అప్పటికే పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. మధ్య మధ్యలో వచ్చి అంటే ఏవో ఒకటి తినేవిస్తున్నాం కానీ ఎంతైనా అన్నం తింటే బాగుంటుంది కదా ఆ టైంకి. అందుకని చెప్పేసి ఫస్ట్ పిల్లలకి పెట్టేద్దామని వరుసనే కూర్చోబెట్టాం. చెప్పాను కదా కృష్ణ బయటకు వెళ్ళింది అని చెప్పేసి, బ్యాంకులో ఏదో చిన్న వర్క్ ఉందంటే అది చూసుకొని వస్తానని చెప్పేసి వెళ్ళింది. ఎక్కువ టైం ఏం పట్టదనుకుంది కానీ ఎందుకని అక్కడికి వెళ్ళిన తర్వాత దగ్గర దగ్గర 1 hour 1.5 hour అలా ఎక్కువే పట్టింది. లంచ్ టైంకి కూడా ఇంకా రాలేదనమాట. సరే ఇంకా తను వచ్చిన తర్వాత మేము తినొచ్చులే అని చెప్పేసి ఫస్ట్ వెళ్ళి పిల్లలకి పెడదాము అని చెప్పేసి స్టార్ట్ చేసాము. అంతలో మా ఆయన కూడా మధ్యాహ్నం లంచ్కి ఇంటికి వస్తారు కదా, ఇంకా అట్లానే వచ్చేస్తే పిల్లలతో పాటు మా ఆయనకు కూడా పెట్టేశాము. ఇంకా ఆయన బయటకు వెళ్ళిపోయారనమాట. ఈరోజు వంట స్పెషల్స్ ఏంటంటే సాంబారను అప్పడాలు వేయించాము, తర్వాత చికెన్ ఫ్రై చేసామండి. నేను మామూలుగా నా మెనూలో ఏముందంటే చికెన్ బిర్యానీ చేసి చికెన్ కర్రీ చేద్దామని చెప్పేసి అనుకున్నా. కానీ ఈరోజు కృష్ణ నాన్ వెజ్ తినేదంట, శివ ఒక్కటే తింటది. అందుకని నార్మల్గా ప్లెయిన్ రైస్ చేసేసి సాంబార్ చేసామంటే నాన్ వెజ్ తినని వాళ్ళు అప్పడాలు నంచుకుంటారు, తినేవాళ్ళు చికెన్ ఫ్రై నంచుకుంటారులే అని చెప్పేసి ఇంక అట్లా చేసామన్నమాట. లేదంటే నేను చికెన్ బిర్యానీ చికెన్ కర్రీ చేద్దామని ముందే ఫిక్స్ అయిపోయాను. సాంబార్ తర్వాత యాడ్ అయిందనమాట. పిల్లలైతే తినేశారండి.
మాకేమో ఫుల్ ఆకలేస్తుంది, కృష్ణ ఏమో ఇంకా రాలేదు. ఆమె రాకుండా ఇద్దరం ఎలా తింటాం అందుకని చెప్పేసి ఆమె కోసం వెయిట్ చేసాము. మళ్ళీ వచ్చిన తర్వాత తిట్టిద్దేమోనని భయం వేసి, మీరు మీరే తినేసారా నా కోసం వెయిట్ చేయకుండా అనిద్దేమోనని తిట్టిద్దేమోనని భయం వేసి ఆగామన్నమాట. వచ్చిన తర్వాత అనుకుంటుంది మేము తినేసామేమోనని, మేము తినలేదమ్మా నీకోసమే కూర్చున్నాం రా అని చెప్పేసి పిల్లలు తినేసిన తర్వాత ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకొని తర్వాత మేము కూడా తిన్నాము.
ఇంకొక విషయం
అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి naturalvlogs, dailyroutinevlogs కూడా షేర్ చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే వస్తాయి మీకు.
సాంబార్ మేమంటే వేస్ట్ ఆఫ్ ప్లేస్ అవన్నీ.
ఏంటది వేస్టా?
నేను తిననే.
క్యారెట్ ముక్కలు, దోసకాయ ముక్కలు ఇవన్నీ వేస్ట్ అంట, అందుకే అత్తన్నావు.
నేను తినను, చికెన్ ఒక్కటే తింటా.
బాగున్నారా?
హాయ్ చెప్పు.
బాగున్నారా? ఇంకెవరన్నా కూర్చోవాలా? ఇంకొంచెం తినాలి.
వీడియో ఆన్ చేశారు.
ఆ పిల్ల బయట ఏంటో తినొచ్చింది.
స్టైల్.
సన్నగా.
మంచిదానే వీడియోలే, జాగ్రత్త మాట్లాడు. అది మొన్న నన్ను పెట్టినా పెట్టింది
అదిగో పన్ను పీకి అదిగో యూట్యూబ్లో పంపిస్తా.
నీకేగా ఏంది?
ఎక్కడైనా మంచి పళ్ళ హాస్పిటల్ ఉంటే చెప్పండి. కొంచెం పన్ను పైకి ఉంటుంది, ఎలా దగ్గర ఆ పన్ను పీకిచ్చేయాలి. ఏదైనా కొంచెం మంచి హాస్పిటల్ ఉంటే చెప్పండి. ఏది పన్ను చూపి.
చికెన్ తిని చెప్పాను
చికెన్ సూపర్గా ఉంది.
అప్పుడు సూపర్.
అంటే చెప్పమన్నా, నేను చెప్పమన్నా.
అంతేలే, ఏం చేస్తాం, ఏమీ లేనప్పుడు ఉన్నదే సూపర్ అనుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, పప్పు వేసి పెడుతుంది ఇంటికి వస్తే.
పప్పు కాదు సాంబార్ అది.
వీడియో నేను ఎడిట్ చేసేటప్పుడు నాకు ఏమనిపించిందంటే వీడియో అంతా గోలగోలగా ఉంది, మన సబ్స్క్రైబర్స్ ఎట్లా దీన్ని రిసీవ్ చేసుకుంటారు అనేది నాకు ఒక డౌట్ ఉండింది. అంటే అట్లా కాదు, ఇప్పుడు మాకంటే మాట్లాడుకున్నది ఒక మెమరీ లాగా ఉంటుందండి. దీన్ని మీరు ఎలా తీసుకుంటారు, ఏంటి గోల అనుకుంటారా అని చెప్పేసి నాకు డౌట్ వచ్చిందనమాట. ఒకవేళ మీకు బోర్ కొట్టింది అని అంటే స్కిప్ చేసేయండి అబ్బా.
చూడండి ఫ్రెండ్స్, ఇంటికి పిలిపించి అంట్లు కడిగిస్తున్నారు. తిన్నది లేదు, పెట్టింది లేదు.
కడుగు పర్లేదు,
మరీ మొహాన్ని పెట్ట మాకు దడుచుకుంటారు జనాలు దూరంగా వెళ్ళి.
నన్ను మాకై వెనక్కి పడితే
అమ్మ ఇలా తీసింది పెట్ట మాకు, ఇలా తీసింది పెట్ట, ఎందుకంటే మొహాన్ని సపోర్ట్ లేదు. ఎందుకు పెట్టుకున్నారు?
పెట్టుకోకూడదు, ఆడే ఉందిగా లిత్తకే ఇచ్చారు స్టిక్కర్ ప్యాకెట్. మరి మేము కొంచెం దూరంగా వెళ్ళమ్మాయి, మరీ మొహాన్ని చేస్తుంది, ఖాళీ ఉందా?
అని మీరు ఇద్దరు పని చేస్తుంటే నేనేం చేస్తున్నాను మరి నాకు అర్థం కావట్లేదు.
ఏమైంది అమ్మాయి? నీటి గుడు నల్లగా పడుతున్నావు.
అది పెట్టు.
మేకప్ వేసుకుని వచ్చింది.
ఏదో ఒకటి పెట్టలే.
ఫిల్టర్ సరే సరే ఫిల్టర్ పెడతాలే, నీటుగూడు.
నల్లగా ఏదో ఫిల్టర్ ఉంది.
మరి నీ ముఖానికంటే ఫిల్టర్ పెట్టొచ్చు, పాస్కి ఫిల్టర్ పెట్టలేవు.
ఎంత స్టైల్ కొడుతుంది
నీటుగూడు నీటుగూడు.
ఫోన్ అక్కడ పెట్టొచ్చుకుంటావు.
చేతులు లాక్కుని కొట్టాలి.
ఊడు అంతే నీటుగా. యాడికి ఇంట్లో కూర్చుకుపోతున్నావు? బయట కూడా వాళ్ళమ్మాయి, ఇంట్లో కాదు.
ఎక్కడ బయట
అది నీకు అర్థం కావట్లేదు, ఫోటో పోజ్ అని తెలీదు.
వీడియో కోసం ఊడుతున్నా, ముందే చెబుతుంటే.
అరే ఆ అమ్మాయి అంటున్నంత పడింది, నేను ఎందుకు పడకూడదు?
అయ్యో
అయ్యో, ఊడ్చి ఊడ్చి అలసిపోయి కింద పడిపోయింది శివాంజలి.
ఆ మిగిలింది నేను ఊడ్చుకుంటానంటాననేగా.
కాదు శివాంజలిగా శివాంజలి వదిలి నన్ను.
అమ్మా పొద్దున్నుంచి అల్లాడి చచ్చిపోతుంది, పని చేస్తున్నానని కాన్సన్ట్రేషన్ నా మీదే ఉండాలి జనాలకి అని. చాలా చేసింది రే పని.
నిజంగా కడుపులో నొప్పి.
ఏంది అన్నం కూర వండితే పనిమాల తిని పెట్టింది.
పంది నాన్న కష్టపడి ఒక కూర ఉన్నది.
వామ్మో
అని ఉల్లిపాయలు కూడా కోసా కదా, ఇంకేం కోసాను, బెండకాయలు కోసాను, క్యారెట్ కూడా కోసా.
వామ్మో, అందుకే అట్టున్నాయి ఆ బెండకాయలు,
ఉడకల ఏందో కదా, నువ్వు కోసావు కాబట్టి.
అందుకే ఆ టేస్ట్ వచ్చింది. ఏందా శివ మంచి మహా బాగా చేసింది, ఏంది ఎట్టున్నాయి అనుకుంటున్నా.
కొంచెం మరిగించాల్సింది, అప్పటికే లేట్ అయింది. పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు.
నొప్పి వచ్చింది కడుపులో. నా చున్నీ
అమ్మే నేను ఊడ్చేది బట్టి మాకు
ఏమైంది వెనక నుంచి?
ఆ పిల్ల అంట్లు కడిగింది అయిపోయింది.
ఫోటోలకి పోజని నీట్గా అర్థమవుతుంది.
మళ్ళీ ఊడ్చేదనుకో బాగోదు. వాళ్ళు ఎంతవరకు చూస్తారు ఆ పిల్ల.
అక్కడ బార్లు ఇచ్చిరా, అక్కడ బార్లు ఇచ్చిరా అంటుంది. సూపర్ అని అంటే
ఇక్కడ ఒక గ్లాస్
అను ఇప్పుడు అను.
అను బాగున్నాయా? చేసింది నేనే.
ఇంకా
నాకు కమెంట్స్ ఏమొస్తాయి చెప్పనా? అమ్మాయిని ఏ ఊళ్ళా అని అడుగుతారు. మాయ్
ఏదో మీకంటే ఉన్నాయి, మాకు లేవు, కవర్ చేసుకోవాలిగా.
శివ, మరి 15 సంవత్సరాల తర్వాత కలిసావు కదా, నీకేమనిపిస్తుంది? సరిగా చెప్పు. కుళ్ళిపోయిన జోక్ కాదు, వీడియో అంతా కుళ్ళిపోయిన జోకులే ఉన్నాయి, ఇప్పుడన్నా సరిగా చెప్పు సమాధానం.
15 సంవత్సరాల
15 సంవత్సరాలు కాదు, అంతకు ముందు లాస్ట్ ఇయర్ కూడా కలిసాము.
ఆహా, అప్పుడు ముగ్గురం కలవలేదు, అట్టొచ్చి అట్ట వెళ్ళిపోయాం కదా. ఇంత టైం ఎప్పుడు లేం కదా.
చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా లోపల నుంచి రాట్లా.
లోపల నుంచే వస్తుంది.
మంచిగా చెప్పు
చాలా మంచిగా చెప్తున్నా,
చాలా హ్యాపీగా ఉంది, లోపల నుంచి హ్యాపీగా ఉంది.
అంత మంచి ఎక్స్పెక్ట్ చేయకుండా.
కృష్ణ, నువ్వు చెప్పు, మంచిగా చెప్పు ఏమలాగా.
చాలా చాలా హ్యాపీగా ఉంది పిల్లలతో.
నేను ఎప్పుడు కలుస్తానే ఉంటా.
మీ ఇల్లు బాగుంది.
అసలు పిల్లలతో మా ఇల్లు కాదు ఇది. అదే
అరే
అదే అంతేలే, మంచిగా సర్దుకున్నాను కదా,
ఏమండి కలిస్తే ముగ్గురు జోకులు. అవును.
మంచిగా నీట్గా పెట్టుకున్నాను కదా.
ఏంది నువ్వు తెల్లగా పడుతున్నా, నేను నల్లగా వస్తున్నా.
నువ్వు వెనక నుంచున్నావేమో, లైట్ సరిపోలా.
కాదు, ముందన్న చెప్తే
అమ్మాయి అన్ని కుళ్ళిపోయిన జోకులే మాకండి అమ్మాయి, వాళ్ళకి బోరు కొట్టిద్ది. రెండు మొక్కలు చెప్పండి అమ్మాయి మంచిగా.
ఏముంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇట్లా మాకులాగే ఎప్పుడు హ్యాపీగా ఉండండి. 17 years friendship.
17? నువ్వు maths టీచరా కాదా?
17 years,
నువ్వు మ్యాథ్స్ టీచర్ కదా, తప్పులు చెప్పకూడదు.
15 years.
చెప్పు, మాట్లాడి నువ్వు కూడా.
చాలా డేస్ అయిపోయింది
Hi friends,
అరే పిల్లలందరూ రండి.
please like, share, subscribe.
అదే చెప్దురు కానీ.
That is మా చెప్పండి.
అరే పిల్లలందరూ రండి, ఇంకెవరున్నారు?
చిద్ది
వాడిని కూడా రమ్మను.
చిద్ది కింద.
వాడు అప్పటికి ఎందుకు వెళ్ళాడా? సరే మీరు రండి, వాడు రోడ్డు చెబుతానే ఉంటాడు. అమ్మా అమ్మా అమ్మా, నువ్వు నాకు యాంటీ అని తెలుసు వాళ్ళందరికీ, ఎప్పుడు వచ్చి కాలేసుకో మాకు.
80 years 90 years వచ్చినా ఫ్రెండ్షిప్ ఇలానే ఉండాలి.
ఎవరికి అప్పుడు దాకా ఉంటావంటావా?
ఉంటాం ఉంటాం, పిల్లలు పెద్దోళ్ళు అవుతారు.
సరే చెమట పోసింది, ఆగు.
ఇంకా
అరే వెనక నుంచోండి అందరూ,
మేము పొట్టోళ్ళు వెనక నుంచి.
చైర్లు ఎక్కండి,
పొట్టోళ్ళే వెనక నుంచోవాలి, అందుకే ఆంటీ అక్కడికి వెళ్ళింది.
ఇదిగో ఇటురా, చైర్లు ఎక్కండి.
అలా కాదు ఉండండి.
అదిగో అదిగో ఇటురా.
కనపడుతున్నారా? అందరూ చెప్పండి, నేను ప్లీజ్ లైక్ షేర్ అంట, సబ్స్క్రైబ్ అంట, thatismahalakshmi అని చెప్పండి.
ఒరే నువ్వు ఇంకా వెనక్కి వెళ్ళు.
అది
కనపడి బుడ్డమ్మాయి నువ్వు కూడా రా. Please like share and subscribe.
That is Mahalakshmi.
Bye.
See you, tata.